ఈ రోజు లోకల్ టౌన్ జీ బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ లో సతీష్ నా పక్కన ఉన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అవిశ్వాసం పెట్టడం జరిగింది ఈరోజు నూతనంగా నన్ను మేయర్ గా మా కార్పొరేటర్లు కలిసి ఏక వచంగా నన్ను నన్ను ఎన్నుకున్నారు అందరు కార్పొరేటర్లకి ప్రత్యేక ధన్యవాదాలు తను నమ్మి నా చిన్న ఏజ్ లా రుగు పెట్టినందుకు నేను కంపల్సరీగా వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిరూపిస్తాను నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ స్థానికంగా ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన అరాచకలన్నీ అన్ని తీస్తాం అయినా ఒక్క డెవలప్మెంట్ పని గాని ఒక నిధులు గాని బోర్డుపల్ మున్సిపల్ కార్పొరేషన్ కి ఒక్క రూపాయి కూడా తీసుకుని రాక అన్ని మున్సిపాలిటీ నిధులతోనే ఇక్కడ చేయడం జరిగింది కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి కష్టపడి అందరం కార్పొరేటర్ రిక్వెస్ట్ చేసి బోర్డుపల్లి మున్సిపల్ కార్పొరేషన్ కి ప్రత్యేకమైన ఫండ్ తీసుకొచ్చి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి ఒక ఎస్ఎన్డిపి డ్రైనేజ్ సిస్టమ్ కానీ అట్లనే వాటర్ వర్క్స్ కానీ ఇవన్నీ చాలా పనులు పెండింగ్ ఉన్నాయి మనకి ఇప్పుడు గతంలో మా మదర్ సర్పంచ్ ఉన్నప్పుడు నరసింహరెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడే ఈ మున్సిపల్ ఆఫీస్ గానీ ఇక్కడ బోడుపల్ లో సరైన డ్రైజ్ సిస్టమ్ అప్పుడు అప్పటిది ఇప్పటికీ యూజ్ చేస్తున్నారు అంటే వాళ్ళ ముందు చూపు ఇంతగానో ఉంది సో ఇప్పుడున్న నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కొత్త కొత్తగా అందరూ వచ్చి జన్ సమీకరణ పెరిగింది ఇక్కడ దాదాపు రెండు లక్షల మంది నివసిస్తున్నారు ఇక్కడ సరైన డ్రైజ్ సిస్టమ్ లేదు ఇప్పుడు మా గవర్నమెంట్ లో హండ్రెడ్ పర్సెంట్ డేట్ సిస్టమ్ వాటర్ వర్క్స్ అట్లే రోడ్స్ ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం ఇంకోటి ఏంటంటే మా మా గతంలో మాజీ మన గతంలో ఇక్కడ మన ఎంపీ గారు రేవంత్ రెడ్డి గారు చేసి ఇక్కడ ఉన్న సమస్యలు మొత్తం తెలుసు సీఎం గారికి తెలుసు కాబట్టి మేము అందరం కలిసి పోయి రిక్వెస్ట్ చేసి సీఎం గారిని ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తాం అలానే ఇక్కడ ఉన్న చిరు వ్యాపారులకి ఒక చిన్న ఒక మంచి మాట ఏంటంటే ఇప్పటి నుంచి బోడుపల్ లో ఉండదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నివసించే వ్యక్తులు అందరూ ఇక్కడ నుంచో వచ్చి ఇక్కడ వంద గారు నూట యాభై కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఇక్కడ అందరు సో వాళ్ళకి తాయి బజార్ లాంటిది ఇవాళకే ఎండ్ అయిపోతుంది కాబట్టి ఇంకా బోర్డు లో తాయి ఉండదు నాకు సహకరించిన కార్పొరేటర్లందరికి స్పెషల్ గా మా నరసింహరెడ్డి తాత గారికి అలానే మా ఇన్ఛార్జ్ మా ఫాదర్ గారికి అట్లానే మన इन मंत्री के अंदर की थैंक यू